హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ప్రసాదం కోసం చింతపండు పులిహోర రెడీ చేశాను. మీరు చూసేయండి ఒకసారి. కళాయిలో ఆయిల్ వేసుకొని పల్లీలు, పచ్చెనగపప్పు ఫ్రై చేస్తున్నా. నెక్స్ట్ అందులోనే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి ఫ్రై చేస్తున్నా. ఈ విధంగా ఒకసారి పులిహోర చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు తెలిసి మీకు తప్పకుండా నచ్చుతుంది, ఎందుకంటే చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీ అందరూ పూజ చేశారా? నెక్స్ట్ వేగాయి కదా, ఇప్పుడు అందులోనే చింతపండు పులుసు పోసాను. ఇది హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం దగ్గర పడిందాక ఉడికించుకోవాలి. అందులో కొంచెం నేను రుచికి సరిపడా సాల్ట్ వేసాను. చూసారా, ఇప్పుడు దగ్గర పడింది. ఇప్పుడు అందులోనే పసుపు కూడా వేస్తున్నాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పసుపు అనేది దించే ముందు వేసుకున్నాం అనుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా వస్తుంది. నేను ఆల్రెడీ వైట్ అన్నం అదే వైట్ రైస్ వండేసాను, చల్లారడానికి పెట్టాను. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకుందాం. చూస్తున్నారుగా, సాల్ట్ వేసి కలుపుతున్నాను. ఇలా పొడి పొడిలాడేలాగా వండుకోవాలి. అందరికీ తెలిసిన విషయమే కానీ చెప్తున్నా. ఇప్పుడు అందులోనే మనం పులిహోర కోసం రెడీ చేసుకున్న కర్రీ ఉంది కదా, అది వేసేసుకుందాం.
ఇప్పుడు మరలా ఒకసారి ఈ కర్రీ అంతా రైస్కి పట్టే విధంగా నెమ్మదిగా కలుపుకుందాం. మీరేం చేశారు ప్రసాదం కోసం? కామెంట్ చేసేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా అందరికీ. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అసలు. మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియో వేరొకరికి షేర్ అవుతుంది. ఓకేనా? మర్చిపోకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను పులిహోరతో పాటు గారెలు కూడా చేశాను. నెక్స్ట్ ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశాను. ఆ వీడియోస్ కూడా పెడతాను, ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలా బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం.